ఈనాటి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వాదులు కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అన్ని జిల్లా పార్టీ కేంద్రాలతో పాటు కార్యాలయాలతో పాటు అనేక ప్రాంతాలలో ఘనంగా వైభవంగా ఆనాటి ఉద్యమ కార్యక్రమాలను స్మరిస్తూ, అమరవీరులను స్మరిస్తూ ఆ కార్యక్రమాల గురించి విస్తృతంగా చర్చలు జరిపి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ వాదులు కేసీఆర్ గారి ద్వారా వచ్చినటువంటి తెలంగాణను ఆ ఉద్యమ సమయంలో పడినటువంటి అనేక కష్టాలను మరి ఒక్కసారి నెమరువేసుకుంటూ ఈరోజు డల్లాస్లో కూడా B R S party working president K T Rama Rao గారు ఎన్ఆర్ఐలను ఉద్దేశించి తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత చేసినటువంటి అభివృద్ధి గురించి వారు ప్రసంగిస్తున్నటువంటి విషయాలు మనం అందరం కూడా చూసినాము.
उधर ऊपर खड़े होता हो गया। తలలు వస్తాయి వీళ్ళే. మీరిద్దరు కూడా ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ రండి. సార్ వాళ్ళకి అడ్డు ఉంటారు. ఆ, ఇటు సైడ్ మీరు కూడా ఇద్దరు.
పద్నాలుగేళ్ల పాటు కేసీఆర్ గారు ఒకరే ఒకే ఒకనిగా వెళ్ళి తెలంగాణ ప్రాంతం అంతా కూడా విస్తృతంగా పర్యటించి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ వర్గానికి ఏ సమస్యలు ఉన్నాయని అధ్యయనం చేసి శాంతియుతంగా గాంధీ మార్గంలో సాధించినటువంటి తెలంగాణను భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విద్యా వైద్యంకు ప్రత్యేక శ్రద్ధ వహించి నిధులు కేటాయించి అందరినీ కూడా ఒక ఆరోగ్యవంతమైనటువంటి తెలంగాణలో అడుగులేసినటువంటి విషయాన్ని ఈ పదేళ్లలో చూసినాం. కానీ దురదృష్టవశాత్తు ఈ పదిహేను పదహారు నెలల నుంచి మాయమాటలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఇచ్చి మరి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మరొక్కసారి తెలంగాణ ప్రజలను పట్టి పీడిస్తున్నటువంటి కాంగ్రెస్కు చరమ గీతం పాడాలని, మరొక్కసారి కేసీఆర్ గారిని ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చూడాలని ఏదైతే తెలంగాణ ప్రజలందరూ కలలు కంటున్నారో దాని దిశగా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా మరొక్కసారి పార్టీకి పునరంకితమైదామని ఈ సందర్భంగా మరి ప్రమాణం చేస్తూ మరి ముందుకు పోతూ రాబోయే రోజుల్లో పార్టీ పటిష్టతో పాటు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూద్దామని చెప్పి అందరం కూడా ప్రతిజ్ఞ చేద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈనాటి కార్యక్రమానికి ఆనాడు కేసీఆర్ గారితో పాటు ఉద్యమంలో కాకుండా జైలుకు వెళ్తే జైల్లో కూడా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు మాజీ రాజ్యసభ సభ్యులు ఈరోజు మన పార్టీ కార్యాలయానికి ముఖ్య అతిథిగా వచ్చి జాతీయ జెండా ఆవిష్కరించడం జరిగింది. మరి ఇప్పుడు వారు ప్రసంగించవలసిందిగా, మనల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
మాజీ ఎమ్మెల్యే గారు వినయ్ భాస్కర్ గారు, మాజీ కూడా చైర్మన్ గారు, ఇంకా పార్టీ బీఆర్ఎస్ పార్టీ పెద్దలు, కార్యకర్తలు, మహిళలు, పాత్రికేయులు, ఈరోజు మనం ఏదైతే జెండా వందనం చేసుకుంటున్నామో ఈ జెండా వందనాన్ని చూస్తుంటే మనసు పులకరిస్తుంది. ఎందుకొరకంటే ఇప్పటికి పదకొండు సంవత్సరాల కింద మనం ఎట్లుంటిమి, ఇవాళ మనం ఎట్లున్నాం. ఈ ఇవాళ ఉన్న దానిలో కూడా ఈ ఏడాది అర్థంలో ఎట్లా ఉన్నాం, అంతకు మొదలు పది సంవత్సరాలు ఎట్లా ఉన్నామని కూడా మనం విచారించుకునే అవసరం ఉన్నది. అయితే మరి పద్నాలుగు సంవత్సరాలు అప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి చేసిన పోరాటం, ఇప్పుడే వినయ్ భాస్కర్ గారు చెప్పినట్టు శాంతియుతమైన పోరాటమే కానీ మనం ఎక్కడా ఏ విధమైన ఎవరికి దుర్మార్గాలు చేయలేదు. ఆ శాంతియుతమైన పోరాటంలో మరి కేసీఆర్ గారు కూడా ఎన్నోసార్లు రాజీనామా చేసి మళ్ళీ గెలవడం జరిగింది. మేము కూడా ఎమ్మెల్యే పదవులకు, మంత్రి పదవులకు రాజీనామా చేసినాం, మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచి గెలవడం కూడా జరిపింది. అంటే దాని అర్థం ఏంటంటే ప్రజలకు తెలంగాణ కావాలని ఉన్నదని స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. మరి నిజంగానే ఇవాళ చెప్పే కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో నేను అడగదలుచుకున్నా, మరి ఆనాడు మీరు కూడా మాతో పాటు అసెంబ్లీలో ఉన్నారు, కానీ రిజైన్ చేయమంటే చేయలేదు. మరి ఏదైనా తెలంగాణ గురించి మాట్లాడమంటే మాట్లాడలేదు. అంటే వీళ్ళు ఏంటంటే ఎట్లా మనకు గా దినం గడుపుకుందామో రాజకీయంగా అనే ఒక పద్ధతే కానీ వాళ్ళకు తెలంగాణతో ప్రేమ లేదు, ఎవరితోని ప్రేమ లేదు. దానికి నిదర్శనం ఏంటంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన మనకు హామీలను కనుక ఒకవేళ చూస్తే, మరి ఇప్పుడే వినయ్ భాస్కర్ గారు చెప్పిండు నాలుగు వందల ఇరవై హామీలట. దానిలో ఏ ఒక్క హామీ కూడా జరిగిందని మాత్రం నేను అనుకోవడం లేదు. ఒకవేళ జరిగితే కూడా దానిలో ఎన్నో అవకతవకలు ఉన్నాయని కూడా మనందరికీ తెలుసు. కనుక అటువంటి వాళ్ళు ఇవాళ మేము తెలంగాణ తెచ్చినాం, మేము తెలంగాణ తెచ్చినాం అంటే, అయ్యా నువ్వు తెలంగాణ ఏమి తెచ్చినావు? ఒకవేళ కనుక మీ సోనియా గాంధీ గారు కనుక అక్కడ తెలంగాణ ఇచ్చినామంటే ఎస్ మేము కూడా ఒప్పుకుంటున్నాం తప్పకుండా ఆనాడు మీ ప్రభుత్వం ఉండే. కానీ వేరే పార్టీలు కూడా ఇవాళ ఉన్న బీజేపీ కానీ ఇంకా వేరే పార్టీలు కూడా ఒకవేళ సహకరించకుంటే మీకు మాత్రం ఇది ఈ ఈ ఈ కృషి మేము చేసిన కృషికి ఫలితం ఇవ్వగలుగుతురా అని కూడా ఒక ప్రశ్న అడగడానికి అవకాశం ఉన్నది. అందుకొరకు మీరు ఇవాళ ఏం తెచ్చిండ్రు పోయిండ్రు అనే ముచ్చట కాదు. ఆనాడు ఉద్యమంలో మీరు ఏ విధంగా పాల్గొన్నారు, మీరు ప్రభుత్వం మెడలు ఏ విధంగా వంచిండ్రు, తెలంగాణ రావడానికి ఏ విధంగా శ్రమపడ్డారు ఆ రోజు టీఆర్ఎస్ నాయకులు అనేది కూడా విచారించుకునే అవసరం ఉంటుంది. కానీ ఇవాళ పరిస్థితి చూస్తే ఏమైనా వాళ్ళ ముచ్చట తీస్తే వాళ్ళకి పెద్దరికం కావచ్చు అనే భయం తప్ప ఆనాడు మాత్రం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు, ఇంకా మనకు ఉల్టానే చేసిండని మాత్రం చెప్పక తప్పదు. అయితే మరి తెలంగాణ ఉద్యమం రావడానికి మూడే ముఖ్య కారణాలు. ఒకటి నీళ్లు, నియామకాలు, నిధులు. ఇవన్నీ కూడా మనం తొమ్మిదిన్నర సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలన అన్ని సమృద్ధిగా మనం చేసుకోవడం కూడా జరిగింది. కానీ వాటి ఫలితం పూర్తి స్థాయిలో వచ్చే సమయానికి మరి మళ్ళీ మనం ప్రభుత్వం ఎన్నుకోకపోవడంతో నష్టం మనకు జరిగింది, కానీ ఇంకా వేరే ఎవరికి జరగలేదని కూడా నేను మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. కార్యకర్తలుగా ఇప్పటికైనా కానీ మనం అందరికీ జరిగిన విషయాలు, జరగబోయే విషయాలు, ఇప్పుడు జరిగిన విషయాలు కూడా తెలుపవలసిన అవసరం ఉన్నదని మేము అందరికీ కూడా మనవి చేస్తూ, మరి నన్ను ప్రత్యేకంగా రావాలని ఇక్కడికి మన నాకు ఇన్విటేషన్ ఇచ్చిన, ఆహ్వానం చెప్పిన వినయ్ భాస్కర్ గారికి ప్రత్యేకంగా అందరి నాయకులకు కూడా, బీఆర్ఎస్ నాయకులకు కూడా కృతజ్ఞత తెలుపుతూ జై తెలంగాణ.